Welcome to Aravind Star Spoken English. I am Aravind Subbarao. ఆంధ్రాలో రానున్న ఎలక్షన్స్లో నాలుగు పార్టీల మధ్య ఐదు ప్రధానమైన అంశాలతో పోటీ జరగబోతుంది. ఏ నాలుగు పార్టీలు, ఏ ఐదు అంశాలు ప్రధానమైనటువంటి సిగ్నిఫికెంట్ ఫైవ్ ఇష్యూస్ ఏంటనేది హిందూ న్యూస్ పేపర్లో వచ్చినటువంటి ఒక న్యూస్ని అనలైజ్ చేసే ప్రయత్నం చేస్తాను. Try to listen to it. As the general election nears, general election దగ్గర పడుతుండడంతో, అంటే దగ్గర పడుతూ ఉండడం వలన, ఏ సెంటెన్స్ ముందైతే మనకి యాజ్ ఉంటుందో ఆ పని జరగడం వలన, అంటే ఈ సెంటెన్స్లో the general election nears అంటే జనరల్ ఎలక్షన్ దగ్గర పడుతూ ఉండడం వలన ఏమేం చేస్తున్నాయి పార్టీలు? The YSR Congress Party and the alliance of the Telugu Desam Party, BJP, Janasena Party, అంటే నాలుగు పార్టీలు are busy luring the voters, ఓటర్స్ను ఆకట్టుకునే ప్రయత్నంలో ఉన్నారు, బిజీగా ఉన్నారు. ల్యూరింగ్ అంటే ఏవైనా సరే ఇచ్చి ఆశగొల్పి వాళ్ళ వైపు తిప్పుకునే ప్రయత్నం చేస్తున్నారని బిజీ ల్యూరింగ్ అంటాం. దేంతో వాళ్ళు వాళ్ళ వైపు తిప్పుకునే ప్రయత్నం చేస్తున్నారంటే with a flurry of welfare schemes, వరాల జల్లులు చల్లుతున్నారు, సంక్షేమ పథకాల జల్లులు చల్లుతూ వాళ్ళ మీద, while focusing on what they have purportedly, ఉద్దేశపూర్వకంగా, purportedly done for the Andhra Pradesh రాష్ట్రానికి, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి వాళ్ళు ఆ నాలుగు పార్టీల వాళ్ళు ఏమేమి చేశారో ఎప్పటి నుండి, since its bifurcation 10 years ago, 10 సంవత్సరాల క్రితం జరిగిన విభజన. బైఫర్కేషన్ అంటే ఏదైనా రెండుగా విభజించడాన్ని బైఫర్కేషన్ అంటాం. 10 ఇయర్స్ ఎగో జరిగింది ఈ పని. అప్పటి నుండి ఇప్పటి వరకు వారు ఏమేం చేశారో చెప్తూ వరాల జల్లులు కురిపిస్తూ ఓటర్లను తమ వైపు లాక్కునే ప్రయత్నం చేస్తున్నాయి వైఎస్ఆర్సీపీ అండ్ టీడీపీ అలయన్స్ అయినటువంటి BJP, Janasena etcetera. But five significant issues are bound to cast a major impact on their chances of victory. వాళ్ళు గెలిచే అవకాశాలు ఐదు పాయింట్స్ మీద ఆధారపడి ఉన్నాయి. చెప్పుకోదగినవి ఐదు పాయింట్స్ మీద ఆంధ్ర ఎలక్షన్స్ ఇప్పుడు నడుస్తున్నాయి. ఆ ఫైవ్ ఛాన్సెస్, ఆ ఫైవ్ ఏంటంటే తర్వాత చూద్దాం. Across party lines, which is why the two sides are already trading barbs over them. దాంతో ఇప్పటి నుంచే ఒకరి మీద ఒకరు ట్రేడింగ్ బార్బ్స్ అంటే తిట్లు దండకం, ఒకరినొకరు తిట్టుకోవడం, విమర్శించుకోవడం లాంటివి ఇప్పటి నుంచే చేస్తున్నారు. ఆ ఐదు పాయింట్స్ ఏందో ఒక్కొక్క పాయింట్ ఇప్పుడు మనం క్లియర్గా చూద్దాం. The issues at stake are the demand for special category status ఒకటి. The issues at stake, ఇప్పుడు ప్రధాన అంశంగా ఉన్నటువంటి ఒక ఇష్యూ ఏంటంటే ఎస్సిఎస్, స్పెషల్ కేటగిరీ స్టేటస్, రాష్ట్రానికి ప్రత్యేక హోదా సంబంధించిన ఇష్యూ ఒకటి.
The proposal to shift the capital out of Amaravati in the name of decentralization. Decentralization అంటే అధికార వికేంద్రీకరణ పేరుతో అమరావతిని డిఫరెంట్ ప్లేసెస్కి షిఫ్ట్ చేయడం, క్యాపిటల్ని 3 క్యాపిటల్స్ కింద మార్చే ఇష్యూ ఒకటి ఉంది, అదొకటి. 2 points. Former MP YS Vivekananda Reddy murder, అలాగే వైఎస్ వివేకానందరెడ్డి యొక్క మర్డరు. తర్వాత ఫోర్త్ పాయింట్ వచ్చేసి the attack on YS Jaganmohan Reddy with a Kodikathi, a knife used in cock fights at Visakhapatnam airport by J Srinivas in October 2018. And final, and the slew of scams allegedly masterminded by former Chief Minister N. Chandrababu Naidu. N. Chandrababu Naidu master మైండ్గా, అంటే ఆయన కీలక అంశం, కీలక వ్యక్తిగా ఉండి చేసినటువంటి స్కామ్స్ ఏవైతే ఉన్నాయో ఈ స్కామ్స్, ఈ 5 పాయింట్స్ మీద ఇప్పుడు ఎలక్షన్స్ జరగబోతున్నాయి. So first point 1 special category status, తర్వాత second one Amaravati, third one వచ్చేసి Vivekananda murder case, fourth one వచ్చేసి జగన్మోహన్ రెడ్డి మీద జరిగినటువంటి కోడికత్తి అటాక్, అండ్ ఫిఫ్త్ వన్ వచ్చేసి చంద్రబాబు నాయుడు చేసిన స్కామ్స్, ఆయన జైలుకి వెళ్ళి రావడం, ఈ కార్యక్రమాలు ఇవన్నీ కూడా ఈ 5 పాయింట్స్ మీదే ఈ ఎలక్షన్స్ జరగబోతున్నాయని హిందూ వారి అభిప్రాయం.